విషయం ఏదైతే ఉందో, సరే ఖచ్చితంగా విద్యార్థి అనేటటువంటి వ్యక్తి ఖచ్చితంగా కొంత హార్డ్ వర్క్ చేస్తే భవిష్యత్తు బాగుంటుంది అనేటటువంటి దాంట్లో ఎవరికి కూడా అనుమానం లేదు. అంటే దానికి ప్రాతిపదిక ఏంటి? ఇక్కడ వచ్చేటటువంటి విషయం ఏంటి అంటే, ఆ విద్యార్థికి అసలు బైపీసీ మీద ఇంట్రెస్టే లేదు.
కానీ అది తీసుకోమంటారు.
సో మీ తమ్ముడు ఎంపీసీ చేశాడు కాబట్టి నువ్వు బైపీసీ చెయ్యి, there is no other alternative.
హ్మ్.
MPC already me brother చేసిండు ఎంపీసీ కాబట్టి నువ్వు డాక్టర్ కావాలి. ఎందుకంటే సమాజంలో ఒకడు ఇంజనీరు ఒకడు డాక్టర్ అయితేనే మనకు గౌరవం ఉంటుంది అనేటటువంటి పద్ధతిలో ఆయనను నెట్టి వేసి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఆయనకు అసలు ఆ యొక్క సబ్జెక్టే ఇష్టం లేదు.
డియో నెంబర్లు కరెక్ట్గానే ఉన్నాయండి.
ఒకటి ఇష్టం లేకపోవడం కావచ్చు, లేదు శక్తి లేకపోవడం కూడా కావచ్చు.
అవి వాళ్ళ
హ్మ్.
ఇప్పుడు దేశంలో ఉన్నంత వాళ్ళు అందరూ కూడా నీట్ రాస్తే మరి మిగతా ప్రొఫెషన్స్ ఏంటి?
అవును.
ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడైనా క్లాసులో ఉత్తమంగా ఉన్నాడు అంటే వీడు డాక్టరు ఇంజనీర్ అవుతాడు అనేది ఉండేది. కానీ ఈరోజు 10th క్లాస్లో మీరు అన్నారు 10th class fail అవుతాడో పాస్ అవుతాడో అని. సో 10th క్లాస్లో సప్లిమెంటరీలో పాస్ అయిన వాళ్ళకి కూడా ఇంజనీరింగ్. సరే, ఆయన ఇంజనీరింగ్ ప్రొఫెసర్ కాబట్టి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఆయనకు నేను చెప్పదలుచుకున్నది కూడా ఏంటంటే, ఇంజనీరింగ్ కళాశాలల యొక్క పరిస్థితి కూడా దీనికి భిన్నంగా ఏం లేదు. ఇంటర్మీడియట్ పాస్ అయితే అది కూడా 50% మార్కులతో పాస్ అయితేనే వాడు ఇంజనీరింగ్కి ఎలిజిబుల్, ఎంసెట్కి ఎలిజిబుల్ అనేటటువంటిది ఉండేది.
హ్మ్. అవును.
దాన్ని మెల్లగా తీసి 35 మార్క్స్ వచ్చినా చాలు అనేటటువంటి పద్ధతిలో తీసుకొచ్చారు. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాడు ఓపెన్ స్కూల్ సొసైటీలో రాసి పాస్ అయితే వాడిని కూడా తీసుకొచ్చి ఇంజనీరింగ్లో చేర్పిస్తున్నారు. అంటే వాడు అడ్వాన్స్ సప్లిమెంటరీలో పాస్ అయిన వాడు ఇంజనీరింగ్ చేసి వాడు ఏమి సాధిస్తాడు?
అదే.
సో ఇక్కడ మీరు కొన్ని కాలేజీలు, మనం ఈవెన్ పేరు మోసినటువంటి కాలేజీలు సిబిఐటి, వాసవి లాంటి కాలేజీలో కనుక చూస్తే వాడు ఇంటర్మీడియట్ అత్యవసర మార్కులతో పాస్ అయిన వాడు కూడా మేనేజ్మెంట్ కోటాలో అక్కడికి వెళ్తున్నాడు.
అవును.
ఈ పిల్లవాడు టాప్ ర్యాంక్ వచ్చిన వాడు కూడా అక్కడికి వెళ్తున్నాడు. వీడేమో క్లాస్ రూమ్లో కూర్చుంటున్నాడు, వీడు మాత్రము ఖచ్చితంగా ఆ యొక్క కారు రోజుకొక కారు తీసుకెళ్తాడు, తీసుకెళ్ళి గండిపేట చెరువు చుట్టూ తిరుగుతుంటాడు. పాస్ చేయడానికి మళ్ళీ వేరే పద్ధతులు ఉన్నాయి.
అవును.
ఎందుకంటే నా కొడుకును పాస్ చేసేంత ధైర్యము సిబిఎస్ఈకి ఉండదు, సిబిఐటికి ఉండదు. కాబట్టి వాడు ఏదో ప్రయత్నం చేసి పాస్ చేస్తాడు, లేకపోతే చేస్తాడు, ఇంత లోపల బిజినెస్ చేస్తాడు, లేకపోతే అవుటర్ రింగ్ రోడ్డు మీద యాక్సిడెంట్లలో పోతాడు.
అవును.
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటిది ఏంటి అంటే, విద్యార్థులకు సంబంధించి ఆయనకి ఇంట్రెస్ట్ ఉండి నేను 18 గంటలు రోజుకు చదువుతా అంటే వాడిని ఖచ్చితంగా చదివించాలి.
అవును,
కానీ నాకు ఒక గంట కూడా చదవలేకపోతున్నాను, ఈ ఫిజిక్స్ అంటేనే నాకు ఎలర్జీ వస్తుందంటే నువ్వు ఫిజిక్స్ చదివితే బతుకు లేకపోతే చావు అనేటటువంటి పద్ధతి కరెక్ట్ కాదనేటటువంటిది మనం చెప్తున్నాం.
నిజమే. రైట్.
అయితే ఈ యొక్క పరిస్థితులను బట్టి కనుక చూస్తే సార్, మీరు ఒక విషయాన్ని నేను 2-3 కేసులు సీరియస్గా చదివినటువంటి పద్ధతుల్లో నేను I went to the police station, I have taken. నార్సింగిలో ఒక ఈ రెండు కాలేజీలు నారాయణ చైతన్యకు సంబంధించిన ఒక కాలేజీ ఉంది. ఒక పిల్లవాడు గోడ దూకి పారిపోయాడు. పారిపోయిన తర్వాత ఇంకా వాని మీద కంప్లైంట్ చేసి అటు ఇటు చేస్తే లాస్ట్ వాడు గచ్చిబౌలి స్పోర్ట్స్ స్టేడియంలో తేలి is playing some game. రాత్రికి అక్కడ దొరికితే వాడిని పట్టుకొని వస్తే నన్ను 2-3 సార్లు అడిగినా నాకు గేమ్ ఆడుకోవాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను పోయినా గేమ్ ఆడుకున్నా, so that now I'm happy, I will go back అని. వాడిని కాలేజీలో తీసుకోలేదు. నెక్స్ట్ డే నుంచి మళ్ళీ పోతాడో ఇంకో ఏం చేస్తాడో అని టీసీ ఇచ్చి పంపించారు. ఇది కాకుండా ఇంకొకటి నారాయణ కాలేజీ ఏదైతే ఈ యొక్క ఇబ్రాహీంపట్నం రోడ్లో మంగళపల్లిలో ఉంటుందో, ఒక పిల్లవాడు వరుసగా బాత్రూంలోకి వచ్చి 10 అనేసాడు, నెక్స్ట్ డే 9 అనేసాడు, నెక్స్ట్ డే 8 అనేసాడు, లాస్ట్కు 1 వేసిన తర్వాత ఏంటిది 9 10 అనేటటువంటిది అని చెప్పేసి కొంచెం నిఘా పెడితే ఆ పిల్లగాడు 1 వేసి ఏంటి అంటే నేను 10 రోజులు మా ఫాదర్కి టైం ఇచ్చాను, 10 రోజుల్లో కనుక నన్ను తీసుకపోతే 11వ రోజు నేను ఆత్మహత్య చేసుకుంటానని చెప్పాడు. అంటే ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రొఫెసర్ నీరజారెడ్డి కూడా తన యొక్క రిపోర్ట్లో ఇచ్చినటువంటిది ఏంటంటే ఆత్మహత్య చేసుకోవడానికి పురిగొలిపేటటువంటి పరిస్థితులు అనేటటువంటివి విద్యార్థికి నాలాంటి టీచర్ అయితే ఖచ్చితంగా గుర్తుపడతాడు. ఆ విద్యార్థి అటెంటివ్గా ఉండకపోవడము, ఎవరితోటి మాట్లాడకపోవడము, తర్వాత ఒంటరిగా ఉండడము, సో ఇటువంటివన్నీ కూడా సిమ్టమ్స్ తెలుస్తాయి. అక్కడ ఉన్నటువంటి ఏ చదువురానటువంటి టీచర్కైనా తెలుస్తుంది. కానీ ఆ యొక్క పద్ధతి అనేటటువంటిది వాడు ఎంతసేపటికి సార్ చెప్తున్నాడు ఏంటంటే పిఆర్ఓలు ఇంతకుముందు కూడా చెప్పారు.
పిఆర్ఓస్ని పంపించి సీట్స్.
పిఆర్ఓల వ్యవస్థ కూడా నేను అడిగాను ఒకసారి, ఏంటి పిఆర్ఓల వ్యవస్థ అంటే botany, zoology, physics, chemistry, maths లెక్చరర్లకి జీతాలు అనేటటువంటివి ఒక 10 బ్యాచెస్ ఉంటాయి. అంటే ఐఐటి టాప్ బ్యాచ్ ఎవడైతే ఉంటాడో వానికి సంవత్సరానికి 5 కోట్లు 6 కోట్లు ఇచ్చేటటువంటి బ్యాచ్ దగ్గర నుంచి సంవత్సరానికి కోటి రూపాయలు లేదా 10 లక్షలు ఇచ్చేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఈ మిగతా ఇంగ్లీష్ వాడికి కానీ సాంస్క్రిట్ వానికి కానీ నెలకు 10,000 20,000 కంటే ఎక్కువ జీతం ఇయ్యరు. వాడు ఎట్లా బతకాలా? కాబట్టి వానికి ఏం చేస్తారంటే నువ్వు సాటర్డే సండే చెప్పేసి వాడు సాటర్డే క్లాస్ చెప్పాలి, సండే క్లాస్ చెప్పాలి, మిగతా అన్ని రోజులు నిజామాబాద్లో పోయి ఈ పిఆర్ఓ డ్యూటీ చేయాలి. సో ఈ విధమైనటువంటివి ఇందులో ఇది ఉంది ఇది లేదు అనేటటువంటిది కాదు.
రెడ్డి
విద్యా వ్యవస్థలో ఏవైతే ఉండకూడదో అవన్నీ కూడా శ్రీ చైతన్య నారాయణలో కనిపిస్తాయి.
రైట్, నెక్స్ట్ కాల్ చూద్దాం.
అది రెడ్డి.
పూణే నుంచి కార్తీక్ లైన్లో ఉన్నారు. హలో.
మేడం.